హాయ్ అండి అందరికీ, మేము బాగున్నాం, మీరు ఇంకా బాగున్నారని Aswini Klinkara channel స్వాగతం అండి. ఇలా వచ్చిందంటే ఇలా మనకి రాజధాని అనేది అమరావతి శంకుస్థాపన అనేది మోడీ గారు చేస్తున్నారు కదా, దానికి డ్వాక్రా మహిళలు అందరూ వెళ్ళాలి కదా, అలాగే నేను కూడా వెళ్తాను. అలా ఎలా ఉందో చూద్దామండి.
అండి ఇప్పుడు మనం రాజధాని కన్నా వెళ్తున్నాం కదా అమరావతి బస్సు అయితే ఎక్కేసామండి. ఇప్పుడు వచ్చి మన ప్రతి ఊళ్ళకి బస్సులు అయితే పెట్టారు కాబట్టి మా ఊరికి కూడా పెట్టామండి. మేమందరం కూడా వెళ్తున్నాము. ఇదే నేను ఎక్కిన బస్సు, ఇప్పుడే స్టార్ట్ అవబోతుంది. ఇంకా ఎక్కే వాళ్ళు ఉన్నారండి. అయితే మటుకి నేను ఇంతవరకు రాజధాని అనేది చూడలేదండి, అసలు చూద్దామని వెళ్ళాను నేను మటుకి. అయితే మటుకి చాలా బాగుంది. గవర్నమెంట్ మటుకి వచ్చే ప్రజలకు మటుకి ఇబ్బంది లేకుండా అన్ని ఏ లోటు లేకుండా చక్కగా జరిపారండి. అది ఎలా అంటే మనకి తినే ఫుడ్ వల్ల కానీ తాగే వల్ల కానీ అన్ని ఏర్పాట్లు ఏడకడికి చేర్చారండి. ఇదిగోండి ఇట్లా మా ఊరు నుంచి బస్సులు ఒక్కోటి ఒక్కోటి వెళ్తున్నాయి. ఇవన్నీ మా ఊరు బస్సులే. అయితే మా ఊరు నుంచి వెళ్తానికి రాజధానికి గంట గంటన్నర పట్టొచ్చండి. ఇక వెళ్ళామండి. ఇగోండి ఇక్కడ మటుకి ఫుడ్ ఇస్తున్నారండి. ఇక్కడ ఏమి ఇచ్చారంటే బిర్యానీ బాక్సులు, అట్టుపళ్ళు, మళ్ళీ ఊర్వశ ప్యాకెట్లు, మంచినీళ్ళ బాటిల్స్, అసలు ఎవరికాలకి చక్కగా ఏర్పాటు మనకి బాగా చేశారండి. అయ్యగారండి ఈ బిర్యానీ బాక్సులు అండి, ఏ బస్సు వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేసేస్తున్నారు. ఇవేమో మంచినీళ్ళ బాటిల్స్, ఎవరి బాటిల్ వాళ్ళకే అండి. ఎవరికి అసలు ఏమి ఇబ్బంది లేకుండా ఏర్పాటు మటుకు నాకు బాగా నచ్చిందండి. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం వేసవకాలం కాబట్టి మనకి ఎక్కువగా దాహం వేస్తూ ఉండిద్ది. అలా అని మళ్ళీ మజ్జిగ ప్యాకెట్లు కూడా వేశారండి. ఇక ఇదే కాదండి, ఫుడ్ చాలా ఉంది, నేను మీకు చెప్తా ఉంటాను, మేము చూసుకుంటా వెళ్తా ఉన్నాము. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈడో కొంచెం ఊపుతా రావచ్చు, ఎందుకంటే మనకి బస్సులో వెళ్తా తీస్తున్నాం కదండి. అక్కడ కూడా రాజధానిలో కూడా నడుపుతా తీసాము. ఎందుకంటే అంతమంది జనంలోకి వెళ్తామంటే చాలా జాగ్రత్తగా మన ఇళ్ళలో ఉంటే ఉండాలి. కానండి ఏమి జనం అండి, అసలు మామూలుగా రాలేదండి. అసలు ఆ జనం ఏందో, అసలు బస్సులు అసలు అబ్బో తిరునాళ్ళలాగా ఉందండి చూస్తాం మటుకి, చాలా బాగుందండి. ఇదిగోండి ఇట్లా బిర్యానీ బాక్సులు ఎవరి బాక్సులు వాళ్ళకి ఇచ్చేసేసారండి. ఇంక మేమైతే మంచినీళ్ళ బాటిల్, బిర్యానీ బాక్స్ ఇచ్చారు, మజ్జిగ ప్యాకెట్ ఇచ్చారు, అరటిపళ్ళు ఇచ్చారు. ఇక తీసుకొని ఎవరికాళ్ళకి తినేసేసాము. తిన్నోళ్ళు తిన్నారు, తెచ్చుకునే వాళ్ళు తెచ్చుకున్నారు. మళ్ళీ ఆహారం మధ్యాహ్నం అయితే అప్పుడు కూడా తిన్నారండి. ఎందుకంటే పొద్దున పూట కొంచెం తినకుండా ఇబ్బంది పడే వాళ్ళు తినరు కదా, కొంచెం మందికి అలవాటు ఉండదు కదా, ఒకటి రెండింటికి అయితే తింటారు. మాకైతే ఫుడ్ మటుకి 1 గంటకల్లా అందేసేసిందండి. మేము అక్కడికి వెళ్ళేసరికి ఒకటి అయింది. అక్కడ మాకు వెళ్ళంగానే ఫుడ్ ఇచ్చేసారు. ఇక మాకు అందేసింది. ఇదిగోండి ఇక బిర్యానీ మంచి ఫస్ట్ మంచి బిర్యానీ మంచినీళ్ళ బాటిల్స్ అయితే ఇచ్చేసేసారు.
ఆ బిర్యానీ బాక్స్లో కూడా స్పూన్ కూడా వేసారండి. అంటే మనం స్పూన్తోనే తినేసేయచ్చు, ఎందుకంటే మనం బస్సులో ప్రయాణం చేస్తున్నాం కాబట్టి చేతులు కడుక్కుంటానికి ఉండదు కదా. ఇదిగోండి రాజధాని అయితే నేను ఇప్పుడే చూస్తున్నాను. కానండి చేలు మొత్తం చూడండి ఎలా ఉన్నాయి అసలు. ముళ్ళ కంపతో చాలా వరకు కొన్ని అయితే కొట్టేసేసారు. నేను ఇప్పుడేనండి చూస్తాం, ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. మనం అమరావతి వెళ్తే ఆ అమరలింగేశ్వర స్వామి దర్శనం చేసుకుని రావటం, మళ్ళీ ఇంటికి రావటం, అట్టా ఆ శివయ్య స్వామి దర్శనం చేసుకుంటాం. కానీ శివయ్య స్వామికి ఈ శంకుస్థాపన చేసిన చాలా దూరం ఉంది. నాకు అవకాశం కుదిరితే వెళ్దాం అనుకున్నాము, కుదరలేదండి. ఎందుకంటే అసలు రూట్ వేరు, ఆ రూట్ వేరు. అందుకని మన శివయ్య స్వామిని మనం పర్సనల్గానే దర్శనం చేసుకున్నామండి వెళ్ళి. ఎప్పుడు వెళ్ళినా అమరలింగేశ్వర స్వామిని దర్శనానికి మన ఊరికి. ఈ మధ్యలో అయితే మనకు తెలియదు అసలు, ఈ మధ్యలో ఎన్ని ఊళ్ళు ఉంటాయో కూడా తెలియదండి నాకు. ఒక్కొక్కళ్ళు మా బస్సు ఆపి ఇలా బస్సు అంటే వాళ్ళు ఎటు వెళ్ళి ఉంటారు కదా, మా బస్సు వెళ్ళిపోయిందండి. మా బస్సులో చాలా మంది వెళ్ళేటప్పుడు ఎక్కారండి, వచ్చేటప్పుడు కూడా ఎక్కారు. మనం ఒకరు ఒకరికి సాయం చేసుకోవాలి కదా, అట్టాగే మేము అడ్జస్ట్ అనేది అయ్యి వాళ్ళక్కడ కూర్చొని ఆ తిండి బంధాలు వాళ్ళక్కడ ఇచ్చామండి. ఇది సిమెంట్ ఫ్యాక్టరీ అంటండి, తయారైద్దంట సిమెంట్. ఇప్పుడు మీకు కనపస్తున్న భూములు మొత్తం రాజధాని ఇంకేనంటండి. ఆ ఫ్యాక్టరీలు కానీ, మళ్ళీ ఆ బిల్డింగ్లు కానీ, హైకోర్టు కానీ, హైకోర్టు కూడా చూసామండి. అది అటువైపున ఉంటానా వీడియో తీస్తాను నాకు కుదరలేదు. ఇదిగోండి ఈ బిల్డింగ్లు కూడా రాజధాని కింద అంటండి. ఇలా చాలా దూరాన చాలా ఉందండి మనకు. కానీ ఈ రాజధాని అయితే మటుకి మన పిల్లలకి బంగారు భవిష్యత్తు ఉండిద్దండి, చాలా భవిష్యత్తు ఉండిద్దండి. ఎందుకంటే మనకి రాజధాని లేక మనం ఎంత ఇబ్బందులు పడుతున్నాము, మన పిల్లలు ఏడాడో దూరాలు పోయి ఉండాల్సి వస్తుంది. అదే ఇది రాజధాని అయితే మనకు దగ్గరకు ఉంటారు పిల్లలు, చక్కగా మనకి ఫ్యామిలీకి చాలా బాగుండిద్ది. ఇదిగోండి మాకు ఇచ్చిన ఫుడ్, ఇదిగోండి అరటిపండు, బిర్యానీ బాక్సు, వాటర్ బాటిల్, మజ్జిగ ప్యాకెట్, ఓఆర్ఎస్ ప్యాకెట్. ఎందుకంటే ఎండకి మనము కొంచెం ప్రయాణం చేస్తున్నాం, నీరసం లేకుండా ఉంటాయి. ఓఆర్ఎస్ ప్యాకెట్ కూడా ఇచ్చారండి. దాహం అనేది లేకుండా మజ్జిగ ప్యాకెట్లు మటుకి ఏడకాడికి ఎక్కువగా ఇస్తానే ఉన్నారండి. మంచిగా అసలు ఫుడ్ అయితే అసలు ఇబ్బందే లేదండి, చాలా బాగుందండి జర్నీ మటుకి. ఇదిగోండి అందరం చూడండి, బస్సులు చూడండి, నాకైతే తిరునాళ్ళు లేకుండా చూస్తుంటే మటుకి ఎన్ని బస్సులు ఉన్నాయో, ఎంతమంది వచ్చారో. ఇంకా మేమందరం ఉన్నాము. ఇక వెళ్ళినప్పుడు అందరం ఒకసారికి వెళ్ళాలి, ఒకసారికి రావాలి. ఇంతమంది జనంలో మారిపడ్డామంటే ఇక మనం ఎటు వెళ్తున్నాం ఎటు వస్తున్నాం కూడా తెలియదు. ఇక ఇదిగోండి అక్కడ మట్టికి మళ్ళీ బిస్కెట్ ప్యాకెట్లు పంచుతున్నారు, మళ్ళీ బత్తాకాయలు గోతాలు పంచుతున్నారండి. మాకు కూడా వచ్చినాయి అండి బిస్కెట్ ప్యాకెట్లు వచ్చినాయి, బత్తాకాయలు కూడా ఇచ్చారండి. మళ్ళీ అక్కడికి వెళ్ళాక మళ్ళీ మజ్జిగ ప్యాకెట్లు ఇస్తున్నారు, వాటర్ బాటిల్ ఇస్తున్నారు, ఇలా ఫ్రూట్స్ ఇస్తున్నారండి. చాలా బాగుందండి అండి. ఎందుకంటే ప్రజలకి ఇబ్బంది లేకుండా మనకి బాగా చూశారు, చాలా అది మటుకు నాకు బాగా నచ్చింది.
ఎప్పుడైనా ఒకళ్ళని తీసుకెళ్తున్నామంటే వాళ్ళకి అన్నీ చూసుకొని వాళ్ళని క్షేమంగా ఇంటికి చేర్చేది ఒక బాధ్యత అంటారు. అలాగనేది నాకు చాలా బాగుంది. మమ్మల్ని చక్కగా తీసుకెళ్లారు, సక్రమంగా తీసుకొచ్చారు. మళ్ళీ మధ్యలో ఇవన్నీ ఇచ్చారు. తిన్నవాళ్ళం తిన్నాము, తెచ్చుకునే వాళ్ళం తెచ్చుకున్నాము. చూసారండి జనం చూసారా? నాకు అందిన వరకే ఇంకా నేను తీసానండి. చాలా దూరం ఉన్నారు. ఇక మళ్ళీ మేమంతా మీటింగ్ అయితే చూసి వచ్చాం కదండి. ఇక రిటర్న్ అయితే వెళ్తున్నాం. మనం మీటింగ్ దగ్గరికి వెళ్తాక చాలా ఒత్తిడిగా ఉందండి. అందుకని ఇక దూరంగా ఉండి కొత్త చూడాల్సి వచ్చింది. ఇక మేము రిటర్న్ అయితే వచ్చేయగానే మా ఊరైతే వచ్చేసాం. ఈ బస్సులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తున్నాయి, మేము దిగేసేస్తున్నామండి. సరే ఉంటానండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం. నచ్చితే మటుకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్గా ఉండండి.